పోయపాటి సినిమాలకు వెళ్తున్నామంటే అందులోనూ బాలయ్య సినిమాకు వెళ్తున్నామంటే కాంబోలు కాంబడేషన్ సినిమాకు వెళ్తున్నామంటే మనకు కావాల్సింది విజువల్స్ లాజికల్ మ్యాజికల్ కాదు మాస్ హైప్ ఈ రెండే కావాలి బాలయ్య వచ్చినప్పుడు పూనకాలం వస్తున్నాయా లేదా అని చూసుకోవాలి టికెట్ రేటు గిట్టుబాటు అయిందా లేదా అని చూసుకోవాలి బాలయ్య శివతాండవంతో సంతృప్తి పద్దమా లేదా అనేదానికి మూవీ చూడాలి ఘోర వేషంలో బాలయొక్క విశ్వకం చూడడానికి ఈ మూవీ చూడాలి యాక్షన్స్ అన్ని వేషాల్లో క్లైమాక్స్లో బాల యొక్క నటన చూడడానికి ఈ మూవీ చూడాలి ఈ మూవీలో తల్లి సెంటిమెంట్ కూడా చాలా చాలా బాగా పండింది కాబట్టి దానికోసం ఈ మూవీ చూడాలి నిర్మాణ సమయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కానందుకు చాలా గ్రాండీగా తీసినందుకు ఈ మూవీ పక్కా చూడాలి అక్కడక్కడ కొన్ని సన్నివేశాలు సాగదీయడం తప్ప మిగతా అంతా దానికోసం ఈ మూవీ చూడాలి సో ఫైల్గా నేను చెప్పేది ఒకటే అనమాట ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని సినిమాలు మన లాజిక్ కోసం మ్యాజిక్ కోసం వంట కొన్ని చూస్తాం కానీ బాలయ్య గారి సినిమా అండ్ బోయపాటి గారి సినిమా ప్రీవియస్ సినిమాలు చూసుకుంటే నో లాజిక్స్ నో మ్యాజిక్స్ ఓన్లీ ఒకటే బాలయ్యం అంతే జై బాలయ్య